వచ్చింది అక్కడి నుంచి వస్తుంది గత చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి ఉండగా నేను పెద్దకు వెళ్తే తెల్లవారుజామున నాలుగింటికి వెళ్ళేవాడిని పంచాయతీ ఆఫీస్కు అది గొంతులో ఉంది నాకన్నా ముందు నలుగురు ఉండేవాళ్ళు అక్కడ పది కుర్చీలు ఉండేవి ఒక కుర్చీలో నేను కూర్చున్న తర్వాత వచ్చే వాళ్ళకి కుర్చీలు ఉండవు అప్పుడు దోమలు మరీ కొడతా ఉంటే నేను బయటికి పోతే నాకు గుర్చిపోద్దేమోనని నేను అటు వెళ్ళిపోయేవాడిని కాదు ఒక కండగ దేశకుపోయి ఆ దోమలు అంతా చేసి కొట్టుకుంటుండేవాడిని ఎనిమిది గంటలకు వచ్చేవాళ్ళు వచ్చే వరకు అది యాఫ్ కొంత పని చేయకపోతే తొమ్మిది అయ్యేది ఈ తొమ్మిది అయ్యే లోపల దాదాపు వంద రెండు వందల మంది మూడు వందల మంది కూడా వచ్చి ఆ పుస్తకాలు పెట్టేవాళ్ళు ఆ తర్వాత వచ్చే వాళ్ళకు మీరు రాండి మీరు సాయంత్రం అయితే కాదు రేపు వాళ్ళు అట్లా ఏడు రోజుల దాకా పింఛని ఇస్తుండేవాళ్ళు నేను ఎంతో బాధపడి ఈ బాధ ఎప్పుడు బాధ్యా అని అనుకుంటుండేవాడిని ఇట్టేకే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది నేను టీవీ చూసుకుంటే కూర్చుంటుండేవాడిని సాక్షి టీవీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముందు రోజు అన్నీ వస్తూ ఉంటాయి ముందు రోజు అప్పుడు వాలంటీర్లు శ్రీనివాసరెడ్డి తాత రమ్మనేవాడు నేను వచ్చిన తర్వాత ముద్దరు వేసుకొని నాకు పెన్షన్ ఇచ్చిపోయేవాడు అక్కడికి ఎక్కడికి తేడా చూస్తే ఓ ఎన్నో యోజనాల తేడా కనపడేది నాకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలు ఒకప్పుడు గారి ప్రభుత్వంలో మేధావులు ఉండేవాళ్ళు ఇద్దరు నలుగురు భూసేపల్లి గుప్తా డాంగే చంద్రరాజరావు వీళ్ళు వీళ్ళు ప్రతిపక్షంలో ఏం అడిగేవాళ్ళంటే మాకు పది సంక్షేమ పథకాలు అడిగే పది పన్నెండు అడిగేవాళ్ళు ఆయన ఒకటి రెండు నెహ్రూ గారు చెప్పేవాడు చేసేవాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సొంతంగా వంద వంద సంక్షేమ పథకాలలో తొంభై ఎనిమిది చేశాడు ఎవరు చెప్పారు వాళ్ళు నలుగురు కలిసి చేసేవాళ్ళు ఇది అడుగుదాము ఇది అడుగుదామని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా ఆ బంగారపు మెదర్లో నుంచి వచ్చిన మేధావి బంగారుపు మెదరే ఆ మెదడు నుంచి వచ్చిన ఆలోచన ఆ ఆలోచన అమలు జరిగిందంటే అట్టడుగు నుండే వాళ్ళు ఇప్పుడు ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లోనే మేము బాగా బ్రతుకుతున్నాము అని చెప్తున్నారు నాకు కూడా సంతోషంగా ఉంది నాకు పెన్షన్ వస్తుంది మా అమ్మాయికి ఇల్లు వచ్చింది మా ఆడవాళ్లకు పద్దెనిమిది వేల ఐదు వందలు వచ్చింది ఇటువంటి మేధావి గారు మాకు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండడం మా అదృష్టం కానీ రావణాసురుడు వీరన్నీ కసిపుడు ఇద్దరు కలిసి మా తాతలను చంపేశారు వీళ్ళిద్దరికీ ఈ కోర్టు రేపు మే పదమూడున అమలు జరుపుతు శిక్ష మే నాలుగున శిక్ష అమలు జరుపుద్ది ఖచ్చితంగా అమలు జరగాల్సిందే మీ మాట మీ మాట నిజమవుతుంది అన్న పెద్ద మీరు బాగా మాట్లాడారు